మాది సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామం. మేము రెండో విడత దళిత బంధు లబ్ధిదారులం. ప్రజావాణిలో వచ్చి దళిత బంధు రెండో విడత ఆగిపోయిన దాన్ని మళ్ళీ ప్రజావాణిలో ఇస్తే మాకు న్యాయం జరుగుతుందని ఇక్కడికి ప్రజాభవన్లోకి రావడం జరిగింది. ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దళితుల అభివృద్ధికి దళిత బంధు అని పేరు పెట్టి 10 లక్షల చొప్పున ఏదైతే డబ్బు రిలీజ్ చేసిందో, రెండో విడత దళిత బంధు రాగానే అసెంబ్లీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మా లబ్ధిదారులకు న్యాయం జరగలేదు. మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మొన్న 15-20 రోజుల క్రితం వారి వారి అకౌంట్లలో వాళ్ళ డబ్బులు రిలీజ్ చేసి వారికి న్యాయం చేయాలని చెప్పి సూచించడం జరిగింది. మరి ఆ మేరకే మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రజాభవన్లో మేము ఇచ్చినటువంటి దరఖాస్తు, గతంలో ఇచ్చినటువంటి లబ్ధిదారుల ఎంపికను మీరు అందరూ దృష్టిలో ఉంచుకొని దళితులు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఏ పార్టీ కాదు, పార్టీ నాయకులు కాదు, పార్టీ కార్యకర్తలు కాదు, దళితులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ప్రభుత్వాలు మాకు అండగా ఉండాలని కోరుకుంటూ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని వారికి నేను నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.